Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పునుగులు. అది కూడా ఇడ్లీ పిండి, దోశ పిండి లేకుండా హెల్దీ అయిన పునుగులు. 2 స్పూన్లు బియ్యం పిండి, 2 కప్పులు గోధుమ పిండి, 2 కప్పులు గోధుమ పిండి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, వంట సోడా. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, జీలకర్ర, అల్లం, కరివేపాకు, ఉల్లిపాయ. నేనైతే ఉల్లిపాయ పెద్ద కట్ చేసుకున్నా, ఎందుకంటే మా కన్నా కోసం వేయాలి కాబట్టి. కావాలంటే మీరు చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, ఆప్షన్ అది. కరివేపాకు, ఉల్లిపాయ బాగా మిక్స్ చేసుకొని తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు వేస్తున్నా ఇప్పుడు. పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే పుల్లటిది ఏం కాదు, నార్మల్ పెరుగే. పిండి పులవడం కోసం పెరుగు యాడ్ చేస్తాం. ప్లస్ పెరుగు వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మిక్స్ అయిన తర్వాత వాటర్ యాడ్ చేస్తూ పిండి కన్సిస్టెన్సీని బట్టి మనము ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. పిల్లలకి ఎంతో ఇష్టమైన పునుగులు, అలాగే హెల్దీ అయిన పునుగులు. సో మనకి ఇలా వచ్చేసింది. నెక్స్ట్ ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నా. మన పిండి లూజుని బట్టి యాడ్ చేసుకోవాలి వాటర్. ఇంకా కావాలంటే ఇందులో బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు నేను క్యారెట్ యాడ్ చేసిన. మా కన్నాతో నాకు యుద్ధమే ఉంది, వాడికి ఇవన్నీ నచ్చవు, ప్లెయిన్ ఉండాలి. ఆనియన్ రావద్దు. పచ్చిమిర్చి అయితే ఎలాగో పోదులే, ఎందుకంటే పెద్ద కట్ చేసిన కదా, ఓపెన్ చేసి తింటాడు. ఆనియన్తోనే ప్రాబ్లం. మా ఇంట్లో ఇద్దరు తినరు ఆనియన్స్, మా అన్నయ్య తిండు, మా కన్నా తిండు. పునుగులైనా బోండా అయినా వేసేటప్పుడు పిండిని మంచిగా కలుపుకోవాలి, లేకపోతే పేలే ఛాన్సెస్ ఉంటాయి. అవి ఎక్కడైనా బబుల్స్లా అనిపిస్తే అక్కడ పాట్న పేలుతుంది, ఆయిల్ మొత్తం మీద పడుతుంది, ప్లస్ ఇంజూర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో పిండి బాగా కలుపుకోవాలి. ఈ పిండిని 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ మనం పునుగులు స్టార్ట్ చేసుకోవచ్చు. పిండి మరీ జోరుగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకునే ఛాన్సెస్ ఉంటుంది. కొంచెం గట్టిగానే ఉండేటట్టు చూసుకోండి.
ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు, కానీ మా ఇంట్లో ఉల్లి అంటే పరారైపోతారు. మేనమామ సాలు మేడు బాయలేసినా పోదన్నట్టు మా కన్నా డిట్టో వాళ్ళ మామయ్య. ఆనియన్ వాసన వస్తే పరారు. ఇంకా చిన్నగా ఉన్న వాడు పసిగట్టేస్తాడు, ఇలా ఆనియన్ వేసినావు కదా, ఇలా ఆనియన్ వేసినావు కదా అని. ఈరోజు నాకున్నదే ఇంకా. కానీ ఏదో వాడికి ఎలా అయినా తినిపియాలి అన్న నేపథ్యంలో నేను ఈరోజు దీంట్లో ఆనియన్ వేసిన. వాడికి కార్టూన్ పెట్టో ఎలాగో ట్రై చేయాలి. ఇంకా ఆయిల్ ఇంకా హీట్ అవ్వలేదు. ఆయిల్ రెడీ అయింది. ఇప్పుడు మనం చిన్న చిన్న పునుగుల్లా వేసుకుందాము. ఫ్రై అవుతున్నాయి. మైదాని అవాయిడ్ చేయడం కోసమే నేను గోధుమ పిండి యూజ్ చేశాను. పిల్లలకి మైదా హెల్తీ కాదు కదా అని. అల్లం చట్నీ. వేడివేడిగా పునుగులు రెడీ అయ్యాయి. అల్లం చట్నీ, పల్లీ చట్నీ. ఈరోజు మా టిఫిన్ రెడీ. అశు, ఇదిగో పునుగులు. ఎలా ఉన్నాయి అశు పునుగులు? పునుగులు ఎలా ఉన్నాయి?
చాలా బాగా కాలుతున్నాయి.
Thanks for watching. For more videos, please subscribe my channel.